అసెంబ్లీలో బీఆర్ఎస్ సభ్యులు రచ్చ చేశారు. ఈ కార్ రేస్ కేసుపై చర్చించాలని డిమాండ్ చేశారు. దీనికి ప్రభుత్వం స్పీకర్ అంగీకరించలేదు. దీంతో స్పీకర్పై పేపర్లు విసిరేశారు బోధ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్. అటు కాంగ్రెస్ సభ్యులపై పేపర్లు విసిరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Kaushik Reddy, వివేకానంద గౌడ్. దీంతో కాంగ్రెస్ సభ్యులు వారిపై పేపర్లు విసిరేశారు. అధికార ప్రతిపక్ష సభ్యుల గొడవతో సభలో గందరగోళం నెలకొంది. దీంతో స్పీకర్ సభను పదిహేను నిమిషాలు వాయిదా వేశారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ సత్యం అందిస్తారు. సత్యం, సభలో అసలేం జరిగింది?
ఈరోజు అసెంబ్లీ ప్రారంభం కాగానే విపక్షమైన బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ఆందోళన దిగారు. ఈ కార్ రేస్ సంబంధించిన అంశాన్ని సభలో చర్చించాలని గత రెండు రోజులుగా డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈరోజు సభలో తప్పనిసరిగా అంశంపై చర్చించాలని పదే పదే ఆందోళన చేయడంతో స్పీకర్ అనుమతించకపోవడంతో బీఆర్ఎస్ సభ్యులు ఆందోళన కొనసాగించారు. ఇక బీఆర్ఎస్ సభ్యులు ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ సభ్యులపై ఈరోజు ఫైల్ చేసిన బుక్స్ బుక్స్ ని కాంగ్రెస్ సభ్యులపై విసిరేసే ప్రయత్నం చేశారు. అది కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ టేబుల్ చేసిన బుక్స్ ని కాంగ్రెస్ సభ్యులపై విసిరే ప్రయత్నం చేయడంతో ఇక అవే బుక్స్ ను చింపి పాడి Kaushik Reddy స్పీకర్ పై విసిరేయడంతో కాంగ్రెస్ సభ్యులు సైతం బీఆర్ఎస్ పార్టీ నేతలకు ప్రతిగా వారిని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో స్పీకర్ ప్రసాద్ కుమార్ సభను పది నిమిషాల పాటు వాయిదా వేశారు. బీఆర్ఎస్ సభ్యులు గందరగోళం చేసే ప్రయత్నం చేయడంతో సభను కంట్రోల్ చేయడానికి స్పీకర్ ప్రసాద్ కుమార్ పది నిమిషాల పాటు సభను వాయిదా వేశారు. అసలు ఉదయం నుంచి కూడా కాంగ్రెస్ సభ్యులు ఈ రోజు టేబుల్ ఉన్నా లేదంటే టేబుల్ చేసిన చర్చ ఫైల్ ప్రకారం ఉన్న అంశంపై చర్చించడానికి మాత్రమే స్పీకర్ ఈ రోజు అనుమతిస్తాం తప్ప మిగతా అంశాలను ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అనుమతించే ప్రయత్నం లేదా అవకాశం లేదని స్పీకర్ పదే పదే చెప్పారు. కానీ ఈ రోజు ఉదయం నుంచి కూడా బీఆర్ఎస్ సభ్యులు చేస్తున్న ఆందోళన, వారు చేస్తూ తెర మీద తీసుకొస్తున్న డిమాండు, ఆ గతంలో వారు ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కొత్త రూల్స్ ఉంటాయి. గతంలో కాంగ్రెస్ సభ్యులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టేబుల్ దాటి ముందుకొస్తేనే బీఆర్ఎస్ పార్టీ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఏకంగా ఇద్దరు సభ్యులని ఆ సభ నుంచి సస్పెండ్ చేసింది. ఇది కానీ అదే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేరుగా స్పీకర్ పైనే కాగితాలు విసిరేయడము లేదంటే బుక్స్ తో కాంగ్రెస్ సభ్యులపై విసురుతుండటంతో కాంగ్రెస్ తీవ్రంగా పరిగణించింది. ఈ అంశంపై ఎట్టి పరిస్థితుల్లో ఆ సభ్యులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మనతో పాటు కాంగ్రెస్ సభ్యులు ఈ రోజు సభలో ఏం జరిగిందో మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే సార్ చెప్పండి సార్, అసలు ఈ రోజు ఏం జరిగింది, ఏ అంశంపై వివాదం వచ్చింది, ఎవరు స్పీకర్ పై కాగితాలు విసిరేశారు, బుక్స్ ఎవరు విసిరేశారు?
స్వామి శరణం సార్. ఈరోజు యావత్ రాష్ట్ర తెలంగాణ ప్రజలకు ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాకుండా శాసనసభ్యుడిగా చాలా బాధ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఒక గౌరవమైన స్పీకర్ గారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్షతోని ఏదైతే మేము శాసనసభ్యుడిగా నేనైనాము, గౌరవ స్పీకర్ గారు ఈరోజు ఎజెండా అంశాన్ని భూభారతి సంబంధించిన ధరణి అవకతవకల ఎజెండా అంశాన్ని ప్రవేశపెడితే ఏదైతే రేస్ రేసులకు సంబంధించిన కార్ రేసులకు సంబంధించిన అవకతవకల మీద సభ్యుడు కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ అయి గవర్నర్ అనుమతించిన అంశాన్ని ఎజెండా తీసుకోవాలని చెప్పేసి మూకుమ్మడిగా ఇరవై ఒక్క సంవత్సరాలు మాకు ప్రజా జీవితంలో ఉన్న మాకు తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించినామని చెప్పి హరీష్ రావు గారు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, Kaushik Reddy గారు, అక్కడ నుండి రాజశేఖర రెడ్డి గారు, అక్కడున్న మొత్తం మంది పల్లె రాజశేఖర రెడ్డి గారు, అంటే అగ్రవర్ణానికి సంబంధించిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా దళిత స్పీకర్ గారిపై దాడి చేసడానికి వచ్చిండండి. దాడి స్పీకర్ మార్షల్స్ అడ్డం లేకపోతే దాడి చేస్తారు.
ఎలాంటి ఎలా ఏమన్నా
పేపర్లు తీసుకొచ్చి పేపర్లు ఉన్నటువంటి ఏదైతే ఎజెండా పేపర్లు చింపి ఒక దళితుని ముఖం మీద ఇసిరేస్తారంటే ఇంత అవమానం అండి. మేము ఆ వర్గంలో పుట్టిన చేసిన పాపం అండి. మేము ఏం అన్యాయం చేసినామండి? కేంద్రంలో అమిత్ షా గారేమో మా అంబేద్కర్ గారిని అవమానపరుస్తారు, రాష్ట్రంలో కేసీఆర్ ఫామ్ హౌస్ లో కూర్చొని, కేటీఆర్ ఎక్కనో ఆయన ఎక్కడ ఫామ్ హౌస్ లో కూర్చొని, ఇక్కడ హరీష్ రావు గారి నేతృత్వంలో పట హరీష్ రావు, పల్లె రాజేశ్వర రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, Kaushik Reddy గారు, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి మా స్పీకర్ మీద దాడి చేసడానికి తీవ్రంగా మేము పరిగణిస్తున్నాము.
లక్ష్మణ్ గారు ఇంతకు ఏమన్నా చర్యలు తీసుకుంటారా?
గతంలో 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 మా గౌరవ సభ్యుడు వెల్లుకోలు కాలు పెట్టినందుకే మా సంపత్.